తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. యెహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి. యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, ఆయనందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు దేవునికి చేసిన విన్నపంగా ఈ కీర్తన మనం ముందు ముందే చదువుకున్నాం. ఇదే కీర్తనని ప్రభువైన యేసుక్రీస్తు వారు తన సిలువ శిక్షలో ఆయన ఆ సిలువ మీద ఉన్నప్పుడు పాడుకున్నాడు. దానినే నాలుగో మాటగా మనం కూడా అనుకుంటున్నాం, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివా అని. ఎప్పుడైతే కనుక తనకి కలిగిన కష్టంలో దేవునికి మరి దావీదు గారు మనవి చేశారో, ఆ మనవి చేసినప్పుడు దానికి తగినట్టుగా ఒకలా దేవుడు కనుక నన్ను ఈ ప్రాణాపాయం నుంచి తప్పిస్తే, ఈ మరణం నుంచి కనుక ఆయన తప్పిస్తే, నాకు కలిగిన కష్టం నుంచి శోధ నుంచి తప్పిస్తే నేను ఆయనకి ఏం మొక్కుబడి చేసుకుంటానో అనేది ఈ కీర్తన చివరిలో అయితే కనుక ఉన్న సారాంశం. యేసుప్రభువారు అయితే కనుక పూర్తిగా పాడడం, ఎందుచేత ఆయన అయితే కనుక లోకంలో బ్రతకాలని అనుకోవట్లేదు. తను ఈ లోకం నుంచి వెళ్ళిపోయే ముందు చివరిగా అయితే కనుక దేవునికి చెప్పడం కోసం మాత్రమే ఆయన కీర్తన పాడాడు. మనమైతే ఈరోజు మొత్తం చదవాలి. ఎందుచేత మనం వెళ్ళిపోయే సమయం ఇంకా ఆసన్నం కాలేదు. కానీ మన కలిగిన కష్టంలోనూ నష్టంలోనూ ఆ దేవాతి దేవునికి మొరపెట్టినప్పుడు ఒకవేళ దేవుడే కనుక నాకు ఈ అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపిస్తే, నన్ను కనుక ఈ మరణశయ్యమేంచి కనుక లేపినట్లయితే, నాకు కలిగిన ఈ కష్టం నుంచి అయితే కనుక దేవుడు తప్పించినట్లయితే నేనేం చేస్తాను, ఏం చేద్దాం అనుకుంటున్నారో మీరైనా ఆలోచించుకోవాలని. ఈరోజు మనం దేవుని సన్నిధికి వెళతాం. ఆడికి వెళ్ళిన తర్వాత చాలామంది ప్రార్థన చేస్తారు. సహజంగా ప్రార్థనలో ఎక్కువ శాతం ఉండేది వారు పడుతున్న బాధ, వారు పడుతున్న వేదన, ఈరోజు వాళ్ళకి ఎదురైన అపాయాలు, కీడులు ఏదైతే ఉన్నదో వాటిని మనవి చేస్తారు. నాకు తగ్గించు ప్రభా, కీడు నా నుంచి తొలగించు ప్రభా, తప్పులేదు, అందరూ అడగచ్చు. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఆ కీడు నుంచి దేవుడు నిన్ను తప్పించిన రోజున, నీకైతే కనుక కలిగిన అనారోగ్యం నుంచి దేవుడు నిన్ను విడిపించిన రోజున, నీకున్న అవసరతలను ఆపదలో దేవుడు నీకు సహాయం చేస్తున్న రోజున తిరిగి ఆయనకి ఏం చెల్లించాలనుకుంటున్నావు?
తిరిగి ఆయనకి ఏం చెల్లించాలనుకుంటున్నావు? ముందు క్లారిటీ ఉండాలండి. నువ్వైతే కనుక యేసుప్రభు అయితే ఇది ఇది అడగలేదు, నన్ను మరణం నుంచి రక్షించమని యేసుప్రభు ప్రార్థన చేయలేదు, నన్ను ఎందుకు విడిచిపెట్టావని మాత్రం అన్నాడు. దేవుడు అయితే కనుక ఆయన తిరిగి అయితే తన చేతిలోకి తీసుకున్నాడు. యేసుప్రభు ఆయన కుడి పార్శ్వానికి కూర్చుండిపోవడానికి వెళ్ళిపోయాడు. కానీ మనం కనుక ఈ లోకంలో ఉండాలని మీరు కోరుకునేటట్టయితే ఉండేం చేస్తారు? యేసుప్రభు పరలోకానికి వెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన కుదురుగా కూర్చోవట్లేదు. మన పక్షమున ఆయన ఎల్లప్పుడూ కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. తన ఆత్మను పంపించి ఈరోజు మనల్ని కూడా రక్షిస్తున్నాడు. ఈ లోకంలో యేసుప్రభు లేడు కనుక యేసుప్రభు ఇక్కడ ఏం చేయాలన్న ప్రశ్న ఉత్పన్నం కాలేదు. కానీ మనమైతే మాత్రం ఈ లోకంలో ఉండాలని కోరుకున్నాం. ఉన్నంతగాను మీరు ఏం చేస్తారు? ఈ లోకంలో ఒకరు కనుక ఉంటూ దేవుడు మనకి చేసిన మేలును బట్టి దేవునికి మీరు ఎలాంటి ఆ కృతజ్ఞత చెల్లిస్తారన్నది ప్రశ్న. మీరు ఎప్పుడన్నా ప్రార్థన చేసినప్పుడు కూడా ఇలాగే చేయాలండి. మీరు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే వెళ్ళండి. నాకున్న అవసరతను బట్టి నేను దేవుని సన్నిధికి వెళ్తాను, విజ్ఞాపన చేస్తాను, తప్పకుండా నాకు దేవుడు సాయం చేస్తాడు. చేసినందుకు గాను నేను కూడా తిరిగి ఆయనకి కృతజ్ఞత చెల్లిస్తాను. హన్నా అనుకున్న ఆవిడ దగ్గరికి వచ్చినప్పుడు, సమూయేలును కన్న తల్లి అయిన హన్నా దగ్గరికి వచ్చినప్పుడు చాలా కాలం ఆవిడకి పిల్లలు లేరని చెప్పి ఇంట్లోనూ బయట కూడా కొద్దిపాటి నిందలు అవమానాలు ఆవిడకి ఎదురైనాయి అంటుంది. ఆ రోజుల్లో పిల్లలు లేకపోతే ఏదో అవమానభరితంగా చూసేవారు. ఈ రోజు కనకపోయినా వచ్చిన నష్టం కూడా లేదు. ఆ రోజైతే కనుక పిల్లలు కనటమే స్త్రీ యొక్క పరిపూర్ణత అన్న ఉద్దేశంతో పిల్లలు లేకపోతే ఆమె ఏడిపించేవారట. చివరికి తన సవతి కూడా ప్రతిరోజు ఏడిపిస్తున్న ఉద్దేశంతో ఏం చేయలేదు తెలియక ఆవిడ దేవాలయానికి వెళ్ళినప్పుడు, అక్కడికి వెళ్ళినప్పుడు ముందే ప్రిపేర్డ్గా వెళ్ళింది. ఆవిడ సిద్ధపాటుతో వెళ్ళింది. దేవుని ముందైతే తన మనవి వినిపించినప్పుడు, ప్రభా నాకు కలిగిన ఈ అవమానాన్ని కనుక నువ్వు తీసేస్తే, నాకున్న ఈ లోటు నువ్వు పూరించి నలుగురిలో నాకు ఎదురవుతున్న అవమానాన్ని కనుక నువ్వు తీసివేసినట్లయితే నేనేం చేస్తాను, నేను కనుక్కున్న నా కొడుకుని నీ సేవ కొరకు వినియోగిస్తాను. ప్రస్తుతం ఆ సమయంలో దేవుని సేవ కొరకు నమ్మకస్తులైన ఒక వ్యక్తి కావాలి. అప్పుడున్న ప్రధాన యాజకుడు అనుకున్న ఏలి తన కుమారులతో కలిసి ఒక విధంగా ఆలయాన్ని భ్రష్టు పట్టించాడు. సో ఈ ఆలయాన్ని అయితే కనుక చక్కగా మళ్ళీ పునరుద్ధరించడానికి, దేవుని నామమునకు మహిమ కలిగేటట్టు ఉండటానికి నీ సేవకు ఒకరు కావాలి. కాబట్టి నా అవసరత తీర్చినట్లయితే నా కుమారుని, నువ్వు నాకు ఇచ్చిన కుమారుని తిరిగి నీకు ఇస్తాను అని ముందుగానే ఆవిడైతే కనుక మొక్కుబడి చేసుకుని వెళ్ళింది ఆవిడ. అంటే ప్రిపరేషన్ అంటే ఎలా ఉండాలో, నువ్వు కనుక నాకు ఈ సాయం చేస్తే నేనైతే నీ కొరకు ఈ పని చేస్తాను, నువ్వు చేసిన మేలును బట్టి నేనైతే ఈ పని చేస్తాను. ఇప్పుడు మన మరణశయ్య మీద మనం ఉన్నాం అనుకుంటే, రోగంతో మనం ఉన్నాం అనుకున్నప్పుడు, లేవలేని పరిస్థితిలో, ఎందుకంటే చెప్తాడు కదా, మన్ను నిన్ను స్తుతించునా, నేను చనిపోతే ఏమవుతుంది, మన్నులో కలిసిపోతాను. ఈ మన్నులో కలిసిపోతే ఏముంది, అక్కడ ఉపయోగం లేదు కదా, నేను మన్ను మన్ను అయిపోతాను. నా శరీరం మన్నులోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరం వల్ల మీకు ఉపయోగం ఏముంది, మళ్ళీ మట్టే. అలా కాకుండా నేను మంటిలోనికి వెళ్ళనీయకుండా నీవు నన్ను కనుక కాచినట్లయితే, నేను చనిపోకుండా కనుక నన్ను కాచినట్లయితే, నేను ఇంకా శరీరంలో ప్రాణంతో కనుక ఉండేటట్టయితే, మరి ఈ శరీరంతో ఏదో ఒకటి చేయొచ్చుగా.
ఈ శరీరం వల్ల ప్రయోజనం ఉంది, దీనివల్ల ఏదో ఒక మహిమకరమైన కార్యక్రమం చేయటానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ఏం చేస్తాను? ఇక్కడైతే కనుక ఆయన మొక్కుబడి చేసుకున్నప్పుడు ఆయన అదే చెప్తున్నాడు. దేవునికి మొక్కుబడి ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన అయితే చెప్తున్నాడు చూడండి. నేను మొదట ఇరవై నాలుగు నుంచి చదువుతున్నాను. నేను బాధలో ఉన్నాను, రోగంతో ఉన్నాను, దుఃఖంతో ఉన్నాను, శత్రువుల చేతిలో ఉన్నాను, లేకపోతే కనుక లోకపరంగా నాకు కలిగిన నిందలను బట్టి అవమానాలను బట్టి బాధపడుతున్నాను. ఇలాంటి కష్టకాలంలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేస్తారట? ఆయన బాధపడు అనే బాధను తృణీకరించలేదు. ఈరోజు నువ్వు బాధపడే బాధ ఏదైతే ఉందో దాన్ని అయితే కనుక దేవుడు తృణీకరించలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. కొన్ని కొన్ని పరిస్థితులు అయిన వారు కూడా మన దగ్గర రావడానికి భయపడతారు. మనకి రాకూడని రోగం మనకు సోకింది అనుకోండి, సపోజ్ మన కరోనా వచ్చినప్పుడైతే కనుక ఇంటా బయట ఎవరో కూడా బయట వాళ్ళు ఇంట్లో వాళ్ళని తేడా లేదండి, పరుగులే పరుగులు. మన కరోనా వచ్చిన సమయంలో అయితే కనుక ఆ కరోనా వచ్చిన వ్యక్తిని పలకరించితే కుదరదు, ఎలా ఉన్నారని అడగకూడదు, ఎందుకంటే అక్కడికి వెళితే ఆ రోగం మనకు సోకుతుంది. అందుకని అందరూ ముఖం చాటేసి వెళ్ళిపోయిన వాళ్ళే, తప్పని పరిస్థితుల్లోనే, ఇష్టం లేకనే కాదు. అక్కడ వెళితే కనుక మనకెక్కడ రోగం వస్తుందనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని తలుపులేసి బంధించేయటమో, లేకపోతే కనుక వేరే చోటకు పంపిస్తారు కదా, ఆ సెంట్రల్గా పంపించేయటమో చేస్తారు. రోగం వస్తే కనుక కొన్ని కొన్ని రోగాలు వచ్చినప్పుడు మనవారు అనుకున్న వాళ్ళు కూడా మన దగ్గర రాలేరు. అలాగే కొన్ని కొన్ని రోగాలు వచ్చినప్పుడు మన నుంచి వచ్చే ఆ దుర్వాసన బట్టి కొంతమంది అయితే కనుక చూడడానికి కూడా రాలేరు, ఆ మందులు వేయటానికి కూడా రాలేని పరిస్థితి. ఎందుకంటే కనుక మనకు కలిగిన అపాయాన్ని బట్టి. ఒకరికి షుగర్ రోగం ఉన్నవారు కనుక ఒకరి గ్యాంగ్రీన్ కనుక సోకిందనుకుంటే విపరీతమైన బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందంట. ఆ సమయంలో దగ్గర కూడా వచ్చి ఎవరు సాయం చేయరు. అయ్యో మా అమ్మ కదా మా నాన్న కదా అనుకునే పరిస్థితి కూడా ఉండదండి. పిల్లలు అనుకున్న వాళ్ళు కూడా భయపడి పారిపోతారు. బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు కొంతమంది దగ్గరికి కూడా రాలేరు. లేదు ఒకవేళ లోకపరంగా మన మీద నింద పడింది అనుకోండి, తప్పు చేసో చేయకో, ఆ నింద పడిన రోజున అందరూ మన గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు ఎవరు మన పక్కకి రావడానికి ఇష్టపడరు. వాళ్ళ దగ్గరికి వెళితే ఎక్కడ మనం అవమానపడతామన్న ఉద్దేశంతో, ఆ నింద మన మీద పడిపోతున్న ఉద్దేశంతో దగ్గరికి రావడానికి కూడా చాలా మంది అయితే కనుక భయపడతారు. మన అప్పులు పాలైపోయామనుకోండి, సపోజ్ ఏదైనా చేసిన వృత్తిని బట్టో వ్యాపారాన్ని బట్టో పరిస్థితులు అనుకూలించక మనం కనుక లాస్ అయ్యామనుకోండి, మన అప్పులు పాలైపోయిన రోజున మన చుట్టాలు బంధువులు స్నేహితులు అనుకున్న వాళ్ళు కూడా మన వైపు రారు. ఎందుకంటే వస్తే కనుక ఎక్కడ ఈ భారాన్ని వాళ్ళు వహించాల్సి వస్తుందో, ఒకవేళ మనం ఏదైనా ఒకళ్ళ చేయి చాచి వాళ్ళు ఏదైనా సహాయం అడుగుతున్న ఉద్దేశంతో అప్పుడు కూడా వాళ్ళు రారు. రోగం వచ్చినా రారు. మనకు సోకకూడని రోగం వచ్చినప్పుడు అయితే కనుక వాళ్ళు రారు ఇక్కడికి. మన అపాయంలో ఉన్నప్పుడు రారు. మనకైతే కనుక అప్పులు పాలైపోయినప్పుడు రారు. మన మీద నిందలు పడినప్పుడు అవమానాలు పడినప్పుడు కూడా రారు. కృంగిపోయిన పరిస్థితుల్లో పొరపాటున ఎవరు రారండి. లోకంలో మనుషులు అన్నీ తీరిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పటి వల్ల మనమందరం కూడా తల ఎత్తుకు తిరుగుతుంటే అప్పుడు మనం మామూలుగా మాట్లాడతారు. లోకంలో మనుషుల యొక్క పద్ధతి ఎలా ఉంటుంది. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఎంత గొప్పవాడంటే, ఆ పరలోకమందున దేవుడు ఎలాంటి వాడట, ఆయన బాధపడు అనే బాధను తృణీకరించలేదు. మనుషులాగైతే కనుక ఆయన దూరంగా పారిపోవడం.
మనుషులు భయపడినట్టు పిరికోళ్ళగా ఆయన ఉండడు. నీ కష్టకాలంలోనే దేవుడు ఉంటాడు. లోకంలో మనుషులు మన సుఖంగా ఉన్నంతసేపు మన చుట్టూ చాలా ఉంటారు, కానీ కష్టం వచ్చినప్పుడు అందరూ పారిపోతారు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు సుఖంతో ఉన్నప్పుడు నువ్వు ఆయన జ్ఞాపకం చేసుకోకపోయినా, నువ్వు బాధలో ఉన్నప్పుడు ఎలుగెత్తి మొరపెడితే కనుక తప్పకుండా ఆయన నీకు సహాయం చేసే మనస్తత్వం కలిగిన వాడు. దేవుని యొక్క గుణలక్షణాలు అనుకున్నప్పుడు ఆయన గొప్పతనం అంటే చెప్తున్నాడు. ఆయన బాధపడు అని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. మనుషులైతే ఇదే చేస్తారు. మనుషులైతే కానీ ముఖం చాటేసుకు వెళ్ళిపోతారండి. కానీ దేవుడు ముఖం చాటేసుకు వెళ్ళిపోయాడు కాదు, చూచి చూడనట్టుగా వెళ్ళిపోయాడు కాదు, మనకెందుకులని దులుపుకు వెళ్ళిపోయాడు కాదు ఆయన. నువ్వు ఏ రోజైతే కనుక ఒకవేళ కనుక ఎలుగెత్తి అని పిలిచిన రోజున, ప్రభువా నేను కష్టకాలంలో ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు, ఆపదలో ఉన్నాను ప్రభు అనుకుంటే తప్పకుండా మన మొర ఆయన ఆలకిస్తాడు. యేసు ప్రభువారు యెరికో పట్టణంలో దారంటే వెళ్ళిపోతున్నప్పుడు వేల కొలది జనసమూహం ఉన్నారట. ఆ ఉన్నప్పుడైతే కనుక అక్కడైతే కనుక ఒక గుడ్డి బర్తులోమే అనుకున్నవాడు అడుక్కుంటున్నాడు. అతని దారి పక్కన కూర్చుని అతను గుడ్డివాడు కనుక భిక్షం ఎత్తుకునేవాడు. ఎప్పుడైతే కనుక యేసు ప్రభు వలన తన కళ్ళు వస్తాయి, తన కళ్ళు వచ్చిన రోజున ఇలా ఎవరిని అడుక్కోక్కర్లేదు, నేను భిక్షం ఎత్తాల్సిన పరిస్థితి రాదు అన్న సంగతి అతనికి అర్థమైందో, యేసుప్రభు వెళ్ళిపోతుంటే జనసమూహంలో కలిసి యేసుప్రభు వెళ్ళిపోతుంటే ఆ దారి పక్కన ఎందుకు తొక్కేస్తారు, అందరి పక్కన దూచుంటే ఈ గుడ్డివాడు అన్న ఉద్దేశంతో తొక్కినే తొక్కేస్తారు. అందుకని ఆ సమూహంలోకి వెళ్లకుండానే దారి పక్కన కూర్చుని గట్టిగా ఎలుగెత్తి కేకలేశాడు అతను. దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించని ఎలుగెత్తి కేకలు వేశారు. అంత జనములో కూడా, అంతమంది కోలాహలం ఉన్న సమయంలో కూడా ఎలుగెత్తి వేసిన ఈ కేకలు యేసుప్రభు యొక్క చెవిని చేరి నేను మాత్రం మర్చిపోతు. వెంటనే ఆగిపోయాడు, వెనక్కి వచ్చాడు. ఆ గుడ్డు బర్తలోమి దగ్గరికి వచ్చి ఏం కావాలి, ఏం కావాలి? దేవుని మనస్సు అంటే ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. నువ్వు ఎలుగెత్తి కేకలేసిన రోజున నువ్వు అసహాయుడిగా ఉన్నారు, నీ తరపున మాట్లాడేవాడు ఎవరు లేరు, నేను పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేనప్పుడు ఎలా నా బ్రతికేంటని నువ్వు అనుకున్న సమయంలో మనుషులందరినీ నువ్వు వదిలిపెట్టేసిన రోజున నిన్నైతే కనుక దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు నిజంగా ఆయనకి మనవి చేస్తే తప్పకుండా దేవుడు నీ దగ్గరికి వస్తాడు. బెతెస్దా కోనేటి దగ్గర అయితే కనుక ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి పక్షవాయుతో బాధపడుతూ ఉండిపోయాడట. బెతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది ఏండ్ల నుంచి అయితే కనుక పక్షవాయుతో బాధపడుతూ ఉండిపోయాడు. ఆ వ్యక్తికి సాయం చేసేవాళ్ళు ఎవరు లేదు. పక్షవాయువు అనుకున్నప్పుడు లేచి కూర్చోలేడు కదా, తన పని తను చేసుకోలేడు. ఏదైనా అవకాశం రాకపోతుందా, ఆ కోనేటిలో దూకి దేవదూత వచ్చినప్పుడు స్వస్థత పడకపోతానా అన్న ఉద్దేశంతో అతను వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, ఎవరూ లేరు. ఈలోపు యేసుప్రభే తన దగ్గరికే స్వయంగా వెతుక్కుంటూ మరి వచ్చినట్టు వచ్చాడు. నీకు స్వస్థపడాలని ఉందా? అందుకే ప్రభా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, మరి దూకొచ్చు కదా, నా దగ్గర ఎవరూ లేరు, నాకు సహాయం ఎవరూ లేరు, అందరూ కూడా నేను ఒంట్లో బాగున్నంతసేపు నా వల్ల ప్రయోజనం ఉంటే కనుక నన్ను చూస్తారు, కానీ లేవలేని పరిస్థితిలో పక్షవాయుతో ఉన్నప్పుడు కట్టుకున్న భార్య కూడా నేను ఉపయోగపడను కదా.
నేను కనుక్కున్న పిల్లలు కూడా నిన్ను ఉపయోగపడను కదా ప్రభువా, లోకంలో ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు కదా, అందుకని ఇలా అయిపోయింది నా పరిస్థితి. యేసు ప్రభువారు పిలవకుండానే, ఎందుకంటే నువ్వు పడే బాధ, నువ్వు ఎలుగెత్తి మొరపెట్టిన రోజున నువ్వు చేసిన ప్రార్థనను బట్టి తప్పకుండా లోకంలో మనుషులు నిన్ను పట్టించుకోకపోయినా ఆయన నిన్ను పట్టించుకుంటాడు. ఉదాహరణ అయితే కనుక అదేనండి. ఇంత గొప్ప మేలు చేసిన దేవునికి ఇప్పుడు నేనేం చేయగలను? అందరూ నన్ను తృణీకరించిన రోజున, ఎవడో నన్ను పట్టించుకునే రోజున దేవుడైతే కనుక నా మొరవిని నాకు సహాయం చేసే పరిస్థితి వస్తే నేనేం చేయగలను? నేనేం చెయ్యాలి? బాధ్యత ఉంటుంది కదండి. మరి పుట్టుగుడ్డు వానికి అయితే కనుక యేసు ప్రభు వారు కళ్ళు ఇచ్చాడు, అడగక మునిపే ఇచ్చాడు. అందరూ హేళన చేస్తున్నారు, చివరికి శిష్యులు కూడా అతను చూసి హేళన చేస్తున్నారు. ప్రభా, వీడు గుడ్డివాడిగా పుట్టడానికి వీడా, వీడి కన్న తల్లిదండ్రులా, ఎవరు కారణం ప్రభా? ప్రతిదానికి ఓకును దాంట్లో లాజిక్లు వెతుకుతారండి. ఎదుటివాడికి మనస్సు సహాయం చేసే మనస్సు ఉండదు, కానీ ఇలాంటి ఎవరైనా అసహాయులు ఉన్నప్పుడైతే కనుక వారిని చూసి ప్రతి ఒక్కడికి లోకువే. ఆ గుడ్డు ఆ గుడ్డివాడు ఉన్నాడు, పుట్టుకుతను గుడ్డివాడు, కళ్ళు లేవు, అడుక్కోవడం తప్ప అతనికి ఏం చేత కాదు. కాబట్టి అలాంటి వాడికి చూసి సహాయం చేయటం గుండా ఇతను గుడ్డివాడిగా పుట్టడానికి ఎవరో పొరపాటు చేశారు, ఇతన ఇతని తల్లిదండ్రులా అడుగుతున్నారట. యేసుప్రభునైతే కనుక ఇలాగే మాట్లాడుతున్నారట. వెంటనే యేసుప్రభు అయితే కనుక అతను స్వస్థత చేశాడు. యేసుప్రభు ఎవరో కూడా తనకి తెలియదు, కానీ అతను అసహాయుడు, నలుగురు చేత నిందలు పడుతున్నాడు అన్న ఉద్దేశంతో యేసుప్రభు అతను స్వస్థపరిచాడు. యేసుప్రభు అతను స్వస్థపరిచినందుకు కుదురుగా కూర్చోలేదు అతను. వెంటనే ఆ యేసుని గురించి అయితే కనుక ఆయన ప్రచురించటం, అక్కడున్న అధికారులు అయితే కోపం వచ్చేసింది, మమ్మల్ని కాకుండా ఎవరో యేసుప్రభుని ఇతను కొను కొనియాడుతున్నాడు, యేసుప్రభును గొప్ప చేస్తున్నాడు ఉద్దేశంతో అతను వెలేశారట సమాజం నుంచి. అయితే ఇంది ఇప్పుడు ఏమైంది? ఇంతవరకు నేను గుడ్డివాడిగా ఉన్నాను, నన్ను ఎవడన్నా పట్టించుకున్నాడా? ఇప్పుడు మీరు కళ్ళు వచ్చిన తర్వాత మీరు వెలివేశారు, అయితే ఏంటి? ఇప్పుడు ఎవరు సపోర్ట్ కూడా లేదు, నేను ఎవరి దగ్గర భిక్షమెత్తాల్సిన అవసరం కూడా లేదు. నా కళ్ళు వచ్చిన కనుక నా పని నేను చేసుకోవాలనే ఉద్దేశంతో మరింతగా అయితే కనుక యేసు ప్రభుని అయితే కనుక అతను ప్రకటించడం మొదలుపెట్టాడు. అలాగే గెదరేనుల దేశం దగ్గరికి వచ్చినప్పుడు కూడా గెరాసేనుల దేశం అని చెప్పారు కదా, అక్కడ దెయ్యములు పట్టిన వాడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎన్నాళ్ళ నుంచో బాధపడుతున్నాడు అతను. అతని తల్లిదండ్రులు ఏమీ చేయలేకపోయారు, బంధుమిత్రులు ఏమీ చేయలేకపోయారు, కుటుంబీకులు కానీ లేకపోతే కనుక ఆ ఊరు వాళ్ళు కానీ ఎవరేం చేయలేదు. అతను పట్టిన దెయ్యములను బట్టి, అతని దెయ్యముల చేత పీడించబడుతున్న దానిని బట్టి సమాధుల్లోనూ కొండల్లో కేకలేసుకుంటూ అయిన వారికి దూరంగా తన్ను తానే గాయపరుచుకుంటూ బ్రతికిన వ్యక్తి యేసుప్రభు వచ్చాడు. అతనిలో ఉన్న దెయ్యాలనైతే కనుక ఆయన వెళ్ళగొట్టాడు. వెంటనే అతను స్వస్థత కలిగింది. యేసుప్రభు పాదముల దగ్గర కూర్చున్నాడు. కానీ ఆ ఊరు వాళ్ళు యేసుప్రభునైతే కనుక తమ ఊర్లోకి అయితే కనుక ఉండటానికి ఇష్టపడకుండా వెళ్ళిపో వెళ్ళిపోమని పంపిస్తారు. కానీ యేసుప్రభు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఊరు వారికి, చుట్టుపక్కల వారికి యేసుప్రభుని గురించి సువార్త ఎవరు చెప్పారు? ఈ దెయ్యములు విడిపించబడిన వారు ఎవరైతున్నారో వారు. సో మేలు పొందిన ప్రతి ఒక్కరూ కూడా దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఆ దేవుని యొక్క గొప్పతనాన్ని అయితే కనుక అందరికీ ప్రచురపరిచారు. మరి ఈరోజు మనము కూడా మేలులు పొందుతున్నాం. మనము కూడా ఏడ్చిన రోజున కుటుంబీకులు మనల్ని పట్టించుకోకపోయినప్పుడు కూడా దేవుడు మనల్ని పట్టించుకున్నాడన్న సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు మీకు మేలులు చేసి పెడుతున్నా, ఎప్పటికప్పుడు ఆదరణ మనకు దేవుని వల్ల దక్కుతున్నప్పుడు కూడా తిరిగి మనం దేవునికి ఏమి చెల్లిస్తున్నాం?
డబ్బులు కాదండి ఇక్కడ కావాల్సింది. డబ్బులు ఇస్తే కనుక పాస్టర్ గారికి ఉపయోగపడతాయి అంతే. మీరు డబ్బులు ఇస్తే కనుక పాస్టర్ గారికో లేకపోతే కనుక మరొకరికో ఉపయోగపడతాయి. కానీ అలా కాదు, మీరు చేయాల్సిన పని ఏంటో చెప్తున్నాడు. ఈరోజైతే కనుక మీరు చేయాల్సింది మీ వరకు వస్తే కనుక మీరు దేవుని కొరకు ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన అన్నాడు చూడండి, మహాసమాజంలో నేను నిన్ను కీర్ నేను కీర్తన పాడేదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించేదను. నేను ఎక్కడికి వెళ్తానో తెలుసా? ముందు దేవుని సన్నిధి ముఖ్యం కదా. దేవుడు నాకు చేసిన మేలును బట్టి ఆయన సన్నిధిలో ఆయనకైతే కీర్తన పాడతాను. దేవునికి చెల్లించవలసిన మొక్కుబడులు ఏదవుతుందో దేవునికి చెల్లిస్తాను, మనుషులు కాదు కదా. ఆయన నామం నేను ఘనపరుస్తాను. పై వచనాలు చదువుతున్నప్పుడు ఇరవై మూడో వచనం చూడండి, యెహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. ఇరవై రెండో వచనం, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యమున నేను నిన్ను స్తుతించెదను. నేను సమాజ మధ్యను స్తుతిస్తాను, అందరి ముందు చెప్తాను. ఓ పుట్టుగుడ్డి వాడు ఎలాగైతే కనుక యేసునామాన్ని అయితే కనుక ప్రకటించాడో, ఓ గుడ్డి బర్తలోమి ఎలాగైతే కనుక చేస్తుంటాడో, ఒక హన్నా ఎలాగైతే కనుక తిరిగి తన కృతజ్ఞత చెల్లించిందో, నేను కూడా అలాగే దేవుడు నాకు చేసిన మేలును బట్టి నేను ఈ విధంగా ప్రకటిస్తాను కదా. ముందే చెప్తు చెప్తున్నారని వాడు, నాకు దేవుడే కనుక ఈ పని చేస్తే కనుక తిరిగి నేను ఇది చేస్తాను. పేతురు గారి అత్తగారికి ఒంట్లో బాగోలేదు. యేసుప్రభు వారు కపెర్నహూము వచ్చారు. సమాజ మందిరంలో ప్రసంగం పూర్తయింది. అక్కడ ఉన్నప్పుడైతే కనుక పేతురు గారి ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నాడు ఆయన. అప్పుడు తీసుకొస్తున్నాడు ఇంటికి దగ్గరే, పక్కన కపెర్నహూము సమాజ మందిరానికి దగ్గరలోనే, జస్ట్ ఒక వంద మీటర్ల దూరంలో ఉన్నాడండి వాళ్ళ ఇల్లు. అక్కడికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు అయితే కనుక పేతురు గారి ఇంటికి వచ్చాడు. రాగానైతే కనుక అత్త గుమ్మంలోనే పడుకుని ఉంది. పేతురు గారి అత్త గుమ్మంలో పడుకుని ఉంది. లేచి చూసేవాళ్ళు ఎవరో లేరు. పేతురు గారి భార్య మాత్రం ఏదో ఈయనకి మేలు చేస్తున్నట్టుంది, సేవ చేస్తున్నట్టుంది. ఈలోపు ఆవిడ చూడంగానే ఏంటి అన్నారు. పేతురు గారికి అత్తకి చాలా రోజుల నుంచి ఒంట్లో బాగోలేదండి, లేవలేని పరిస్థితిలో ఉంది ఆవిడ, మంచం మీద అంతకి ఉండిపోయింది కదా అని. వెంటనే యేసుప్రభు వచ్చాడట. ఆవిడని చేయి పట్టుకుని ఆవిడని స్వస్థపరిచాడు. ఆవిడ ఎప్పుడైతే కానీ స్వస్థపరచబడిపోయిందో ఒక్కసారిగా శక్తి, ఒంటికి శక్తి వచ్చేస్తుంది. యేసుప్రభు ముట్టగానే ఆవిడైతే కనుక మామూలు మనిషిలా తయారైపోయింది. వెంటనే వెనక ముందైతే కనుక నోటి మాటలతో యేసుప్రభును స్తుతించట్లేదు ఆవిడ. అబ్బా ప్రభు, మీరు ఎంత గొప్పలు ప్రభు, స్తుతి స్తుతి స్తుతి, ఇలాంటి పనికి మాలిన మాటలు అక్కడ పాడాల. ఆవిడ చెయ్యాల్సింది ఏంటంటే కనుక యేసుప్రభు అంతటి వాడు అక్కడికి వచ్చాడు. కూడా అయితే కనుక అపోస్తులతో కలిసి మంచి జనసమూహం ఉంది. ఈ సమయంలో తన కూతురు ఒక్కతే కష్టపడుతూ ఉంటుంది. ఇంటికి వస్తే కనుక కాఫీ టీ ఏదో ఇవ్వాలి కదా. తను ఎప్పుడైతే స్వస్థపరచబడిందో వెంటనే ఇక మారు మాట మాట్లాడకుండా అక్కడికి వచ్చిన వాళ్ళకి యేసుప్రభుకి పరిచర్య చేయటం ప్రారంభించింది. తను పొందిన మేలుకు వెంటనే యేసుప్రభుకు కృతజ్ఞత చెల్లించడం ప్రారంభించింది ఆవిడ. ఈరోజు మనలో ఉన్న లోపం అదే, కొరత కూడా అదే. కృతజ్ఞత మన దగ్గర లేదండి. ఎంతసేపు కూడా రానే అని జలగలగా పీడించేయటమే తప్ప, ఇంకా ఈ ఈ అని అడగటమే తప్ప, ఇన్ని పొందుకున్నందుకు నేను దేవునికి ఏమిస్తాను?
నేను దేవుని సన్నిధికి వెళ్ళి కూడా నాకు కావాలని అడుగుతున్నాను, కానీ నేను దేవుని సన్నిధికి వెళ్ళి కూడా చివరికి దేవునికి నేను చెల్లించే కృతజ్ఞత ఏంటన్న సంగతి చాలామందికి తెలియట్లేదు. ఇప్పటికైనా కానీ గ్రహించండి. ఈరోజు మీరు దేవుని సన్నిధికి వెళ్తున్నారనుకుంటే అడిగి వెళ్ళినప్పుడు మీకున్న అవసరత చెప్పొద్దని నేను చెప్పట్లా, అడగండి. అడుగుడే మీకు ఇయ్యబడునని యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. తప్పకుండా అడగండి. కానీ అవి పొందుకుంటే మీరు ఏం చేస్తారు? ఎందుకంటే ఇచ్చేటప్పుడు కూడా తల్లిదండ్రులు కూడా పిల్లలకి డబ్బులు కావాలన్నారనుకోండి, సపోజ్ పిల్లలు డబ్బులు కావాలనుకున్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఏమంటారు? క్యాజువల్గా ఎవరైనా భార్య అడిగినా కానీ భర్త అలాగే అంటాడు, భార్య అడిగినా కానీ భర్త కూడా ఎలా అడుగుతాడు, ఎందుకు అని అడుగుతాడు. ఎందుకంటే నువ్వు దాన్ని దేనికి ఉపయోగించాలనుకున్నావు? ఇది కష్టార్జితం తెలుసా? ఒక వంద రూపాయలు అనుకుంటే కనుక అంత ఈజీ కాదు, ఒక ఐదు వందలు అనుకుంటే అంత ఈజీ కాదు. ఒక రోజు అంతా మనిషి అంతా కష్టపడితే కనుక వచ్చే జీతం అది. ఎండాకుండా చూడకుండా వర్షం చూడకుండా రోజంతా కష్టపడితే కనుక ఐదు వందల రూపాయలు. వీళ్ళైతే కనుక వెంటనే ఒక వెయ్యి, ఓ రెండు వేలు, ఓ పదివేలు సింపుల్గా అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళకి ఏంటంటే కష్టం విలువ తెలియక ఊరికే డబ్బులే కదా ఏదో మన అవసరం తీర్చేసుకుందాం అనుకుంటారే తప్ప అది ఎలా వస్తుందో వాళ్ళకి తెలియదు. అందుచేత ఇచ్చేటప్పుడు తండ్రి తల్లి అలాగే అడుగుతారు, లేకపోతే కనుక భర్త కూడా అలాగే అడుగుతాడు. ఎవరైతే కనుక మన మీద పెద్దలుగా ఉన్నారో ఇచ్చేటప్పుడు ఎందుకు అని అడుగుతారు. చివరికి ఎవరి దగ్గర అప్పు తీసుకునేటప్పుడు కూడా, నోటు రాసి అప్పు తీసుకునేటప్పుడు కూడా వీడు తీసుకెళ్లే ప్యాకెట్లోనో దానికో పగల పెడతారన్న ఉద్దేశంతో వాడు కూడా అడుగుతాడు, ఎందుకు ఇది అని, ఎందుకు ఇది అని అడుగుతారు. ఇక్కడ ఇదే రోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దేవుని దగ్గరికి వెళ్ళి అడుగు, నాకు ఇది కావాలని అడుగుతున్నావు అనుకున్నప్పుడు మరి దేవుడు కూడా అడుగుతాడుగా. మరి దేవుడు అడిగినప్పుడు దానికి సమాధానం ఏంటి? నీకు ఒంట్లో ఆరోగ్యం కావాలని అడుగుతున్నారు, దేనికి అని అడిగితే మీకు సమాధానం ఉందా? మీకు బలం కావాలి, పెళ్లి కావాలి, పిల్లలు కావాలి, ఉద్యోగం కావాలి, చదువు కావాలి, డబ్బులు కావాలి, వ్యాపారంలో అయితే వృద్ధి కావాలి అడుగుతారండి. మీరు అడగటం తప్పని కాదు, తప్పకుండా అడగండి. ఆయన అడుగుతాడు, క్యాజువల్గా అయితే కనుక అడుగుతాడు. మీకు కావాల్సింది ఏదైతే మీరు అడిగారు పొందుకుంటే మీరు ఏం చేస్తారు అని అడిగారు అనుకోండి, పొందుకుంటే మీరేంటి, దానివల్ల మీరు చేసే పని ఏంటి, ఏం దేనికోసం అది ఉపయోగపడేది? లోకానికా, లేకపోతే మీ సుఖభోగాల కోసమా, లేకపోతే కనుక దేవుని నామాన్ని మహిమపరచడం కోసమా? యోహాను సువార్త నాలుగో అధ్యాయం రెండవ వచనం చదువుతున్నప్పుడు అక్కడ ఉన్నమాట, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమే వినియోగించుదురు గనక దేవుని వల్ల మీకేది దక్కదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం. పిల్లలు కూడా అంతే, చదువుకునే పిల్లలు కనుక పుస్తకం కొనుక్కుంటాను, ఫీజు కడతాను, లేకపోతే ఇంకోటి అనుకుంటే ఇస్తారు. ఆ పిల్లలు వచ్చి డబ్బులు అడుగుతున్నప్పుడు నేను వెళ్ళి పేకాట ఆడుకుంటాను, లేకపోతే ఇంకోటి వెళ్తానంటే తల్లిదండ్రులు ఇస్తారా? తల్లిదండ్రులు ఇస్తారా? భార్య అనుకున్నప్పుడు కూడా ప్రయోజనకరమైనది కొనుక్కోవాలనుకున్నప్పుడు, అవసరం అనుకున్నప్పుడు ఇంటి సరుకులు కావాలి, గ్యాస్ అయిపోయింది, లేకపోతే ఇంకా పిల్లలకి ఏదో కావాలి అనుకున్నప్పుడు తప్పకుండా భర్త ఇస్తాడు. నువ్వు డబ్బులు ఉండే నేనైతే కనుక రోడ్డు అంటే షికార్లు కొడతారనుకుంటే కనుక భర్త ఇస్తాడా? ఎవరండి? అధికారులు కూడా ఎవరండి?
అధికారులు కూడా ఇవ్వరండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అయితే కనుక సీఎంగా అందరికీ పెన్షన్లు ఇస్తున్నారట. ఆ పెన్షన్ ఇస్తున్నప్పుడు విరోధులు అనుకున్న వాళ్ళు అయితే కనుక వారి గురించి వచ్చినప్పుడు కామెంట్లు చేస్తున్నారు. నిజంగానే కొంతమంది చేసే పనులు అలాగే ఉన్నాయి. ఆ వచ్చే పెన్షన్ తీసుకెళ్ళైతే కనుక తాగుతున్నారు కదా, ఆ డ్వాక్రాలో వచ్చిన డబ్బులు ఏదైతుందో అయితే కనుక వాళ్ళైతే కనుక చేయకుండా చిల్లర పనులు చేస్తున్నారు కదా అని చెప్పి వాళ్ళు చాలామంది విమర్శించారు ఉన్నారు. ఎందుకోసం అంటే తాగుబోతులను ప్రోత్సహించడం కోసం డబ్బులు ఇస్తున్నారని. వాళ్ళు ఇచ్చే ప్రభుత్వం వారు ఇచ్చే ఉద్దేశాలు వేరండి. అది ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా బేదల నిమిత్తం, ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో ఉన్నారు కనుక పెద్ద మనసుతో ఏమో మనం ఒక్కరే బ్రతకటం కాదు, వాళ్ళు ఆఖరి క్షణాల్లో ఉన్నారు, వాళ్ళైతే కనుక ఉన్నంతకాలం కడుపు నిండుగా కూడి తిని వాళ్ళు ఉన్నంతకాలం సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో వారికి పెన్షన్ ఇస్తారు. ఆ పెన్షన్ ఇచ్చినప్పుడు వాళ్ళైతే కనుక చక్కగా తినటానికి, నువ్వైతే కనుక మాంసం కొని తింటావా, లేదా గుడ్లేసి తింటావా, లేకపోతే కనుక పప్పు వేసి తింటావా, నేను తినటం కోసం ఉపయోగిస్తున్నాను అనుకుంటే వాళ్ళైతే కనుక మంచి ఉద్దేశం తెస్తారు. ఒకరి కడుపు నింపటం మంచిది కదా, ఒకరికి వైద్యం చేయటం మంచిది కాదని ఏ ప్రభుత్వమైనా ఎవరైనా అనుకుంటారు. కానీ పరిస్థితి ఇక్కడ అలా లేదు. ఇక్కడ తాగుతున్నాం అనుకుంటే కనుక ఇస్తారా? ఈ తాగుబోతుకు అవసరంగానో లేకపోతే కనుక జోదమాడటం కోసం వీటి కోసం ఆ పెన్షన్ డబ్బులు ఉపయోగిస్తున్నా అనుకుంటే ఏ ప్రభుత్వాలు మాత్రం ముందుకు వస్తాయి? మరి లోకంలో మనుషులే ఇన్ని విమర్శలు ఎదుర్కొన్నారనుకుంటే పరలోకంలో ఉన్న దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? మీరు అడిగిన దానికైతే కనుక మీ దగ్గర సరైన జవాబు లేకుండా, ఇచ్చిన దానికి సరైన విధంగా అయితే కనుక మీరు కృతజ్ఞత చెల్లించే పరిస్థితితో ప్రతిఫలం వచ్చే పరిస్థితి రాకపోతే దేవుని నుంచి మనం ఏం పొందుకుంటాం? ఇదే ఒక్కటే మాత్రం ఆలోచించండి. దేవుని దగ్గర అడిగేటప్పుడు, ప్రభువా నీవే కనుక నన్ను మంచి మంచి లేవనెత్తితే నేను ఇక్కడి నుంచి చేసే పని, నేను నాకున్న లోటును కనుక నువ్వు తీర్చినట్లయితే నేను చేసే పని, నాకున్న వేదన బాధ కనుక నువ్వు పోగొడితే కనుక నేను నీకు చేసే పని, కృతజ్ఞత ఎలా చెల్లిస్తాను ప్రభువా. మీరు ఆ మాట అనండి, తప్పకుండా దేవుడైతే కనుక ఆ రోజునే మీరు ఏ రోజైతే కనుక మెచ్యూర్డ్గా మాట్లాడతారు. ఎందుకంటే సరైన బుద్ధి లేకుండా వివేకం లేకుండా ఊరికి ఏది అడిగినప్పుడు కూడా ఎవరు ఇచ్చినా దీన్ని సద్వినియోగపరచుకోవటం నీ చేత కాకపోతే దేవుడు ఎందుకు ఇస్తాడు? అది సద్వినియోగపరచుకున్నంత మెచ్యూరిటీ నాలో ఉంది ప్రభా, ఆ వివేకం నేను పొందుకున్నానని మీరు దేవుని ముందు నిరూపించుకున్న రోజున తప్పకుండా దేవుని నుంచి మీరు మేలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి స్థితిలో మనం అందరూ ఉండాలని ఈ పరిశుద్ధ దినాన్ని ప్రతి ఒక్కరు కూడా దేవాతి దేవుని చిత్తానికి తగినట్టుగా వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.